రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం ఈరోజు డిసెంబర్ పదో తారీఖున కోయంబెడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు సన్న చిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు గోరు చిక్కుడు కిలో నలభై నుంచి యాభై రూపాయలు వైట్ బీన్స్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో యాభై నుంచి అరవై రూపాయలు వరి వంకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు ఉజాల వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు పాలెం వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు క్యారెట్ కిలో యాభై నుంచి డెబ్భై రూపాయలు బీట్రూట్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు నూకల్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు బంగాళాదుంప కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు కాకరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు సొరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు బీరకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు పొట్లకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బెండకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు మునక్కాయ కిలో నూట యాభై నుంచి నూట ఎనభై రూపాయలు క్యాప్సికం కిలో నలభై నుంచి యాభై రూపాయలు స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై ఒకటి రూపాయలు కొత్త అల్లం కిలో అరవై నుంచి వంద రూపాయలు పాత అల్లం నలభై నుంచి అరవై రూపాయలు టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు శనకాయలు కిలో యాభై నుంచి అరవై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు ఉసిరికాయలు కిలో ఎనభై ఐదు నుంచి వంద రూపాయలు దొండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు వెల్లుల్లి కిలో రెండు వందల డెబ్బై నుంచి మూడు వందలు రూపాయలు ఉల్లిగడ్డలు కిలో ముప్పై నుంచి యాభై ఏడు రూపాయలు పచ్చబటాణి కిలో నలభై ఐదు నుంచి యాభై ఐదు రూపాయలు మామిడికాయ కిలో నలభై నుంచి డెబ్బై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా ఆరు వందలు నుంచి ఎనిమిది వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ ధర ఎనభై నుంచి నూట నలభై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా మూడు వందలు నుంచి మూడు వందల యాభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా తొమ్మిది వందలు రూపాయలు పుదీనా యాభై కట్టలు రెండు వందల యాభై రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు ఎనభై నుంచి వంద రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ మూడు వందలు రూపాయలు టమాటా చెర్రీ డెబ్బై నుంచి డెబ్బై ఐదు రూపాయలు అరటి పువ్వు కిలో ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది రూపాయలు కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు చామగడ్డ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు అలసంద కిలో అరవై నుంచి ఎనభై రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు